తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధంగానైతే చేయడం అయితే జరిగింది. ఇక ఇటు జూన్ నెల పెన్షన్లు కూడా ఈ జూలై నెలలో పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇటు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్, అదేవిధంగా వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక అటువంటి వారందరికీ అదిరిపోయే మంచి శుభవార్తలను మంచి శుభవార్త విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను విడుదల చేయాలని. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నగదును కూడా పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇక వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల చివరి వారంలో కేబినెట్ మీటింగ్ సమావేశంలో ఆమోదంలో కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కొత్త పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి పంపిణీ చేయడానికి ఆ డబ్బులను అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగిందంట. వీటి యొక్క పూర్తి యొక్క వివరాలు మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో ఇక ఆ అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా మనకి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు దీని కిందనైతే అర్హులు. ఇక దీనికోసం క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మనకి అదేవిధంగా మార్చి ఎనిమిదో తారీఖు మహిళల దినోత్సవ సందర్భంగా కూడా ప్రతి నెల ఇంటింట మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి ఒక మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి ముప్పై వేల నగదును వారికి జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మనకి రెండోది చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల పథకం. ఈ కొత్త పెన్షన్ల పథకం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి పంపిణీ చేస్తామని వచ్చిన నెల నుంచే, వచ్చిన వంద రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు విడుదల చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక హామీ ఇచ్చి ఇప్పటికీ సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన చూసుకున్నట్లయితే తాజా సమాచారాలు అనేది తాజా సమాచారాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా మనకి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. దాదాపు ఆగస్ట్ నెలలో అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హుల జాబితాలో ఉన్నటువంటి పేర్లలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి సెప్టెంబర్ నెల ఏదైతే ఉంటుందో ఆగస్ట్ తర్వాత ఆ సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను ఏర్పాటు చేసుకుంటుందని అయితే ప్రముఖ మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకి ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఈ కొత్త పెన్షన్లను వీలైనంత తొందరగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఈ రాబోయే పంచాయతీ ఎన్నికలకు ముందు, అంటే సర్పంచ్ ఎన్నికలకు ముందే ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ల డబ్బులు అనేది విడుదల చేయాలని తెలపడం అయితే జరిగిందంట. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.